మేము చట్టసభల్లో వెళ్ళి ఇవన్నీ కూడా చట్టసభల్లో మేము మా యొక్క గొంతు వినిపించాలనేటటువంటిదే మా యొక్క ఉద్దేశం. ప్రజల కోసమై, నేడున్నటువంటి యువత కోసం ఈరోజు మేము ఎంతకాలం ఉండగలం? ఆ తర్వాత వచ్చేటటువంటిది భావితరాలే. భావితరాల భవిష్యత్తు కోసమని మేము ఈ కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. ఈరోజు పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యం చేసేసింది. వారికి అసలు నిధులు ఇవ్వటం లేదు. నిధులు ఇవ్వకుండా వారి ఇష్టానుసారంగా చేస్తున్నారు. గ్రామసీమలే దేశానికి పట్టుకొమ్మలని అందమైనటువంటి నినాదాలు మాత్రం ఇస్తున్నారు. కానీ పంచాయతీరాజ్ వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. 1996లో వచ్చినటువంటి పీసా చట్టము అది అటకెక్కిపోయింది. 96 నుంచి ఈ రోజు వరకు పీసా చట్టాన్ని ఈ పాలకులు ఎందుకు అమలు చేయటం లేదు? ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలు పీసా చట్టం కోసం ఎందుకు మాట్లాడటం లేదు? ఇప్పుడున్నటువంటి ఈ ప్రజాప్రతినిధులు పీసా చట్టము అమలు చేయాలని చట్టసభల్లో వీరెందుకు వీరు గొంతు విప్పటం లేదు? ఇవన్నీ కూడా మేము ఈ అధికారంలో ఉన్నటువంటి వారందరికీ మేము ప్రశ్నిస్తున్నాం. 5 సంవత్సరాలు పదవిలో ఒక ఎమ్మెల్యేగానో, ఒక ఎంపీగానో, ఒక మినిస్టర్గానో పదవులు వెలగబెట్టి ఏమీ లేకుండా వారు మాజీ ఎమ్మెల్యేగా, మాజీ ఎంపీలుగా, మాజీ మినిస్టర్లుగా మిగిలిపోతున్నారు. ఇది దుర్మార్గమైనటువంటి చర్య అని మేము ఖండిస్తున్నాం. మీకు చేతనైతే ఇంతవరకు ఎమ్మెల్యేలుగాను, ఎంపీలుగాను చేసినటువంటి ప్రజాప్రతినిధులు మీ యొక్క పదవీ కాలంలో మీరేమి చేశారో ఒక శ్వేతపత్రాన్ని ప్రజలకి ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను. మీరేం చేశారో ప్రజలకి మీరు తెలియచేయాలి. తెలియచేసి, ఇదిగో నా పదవీ కాలము, నేను ఇదిగో ఇన్ని అద్భుత కార్యాలు నేను చేశాను, ఇదిగో సిద్ధాంతపరమైనటువంటిది ఇది నేను చేశాను, విధానపరమైనటువంటి పాలసీకి సంబంధించినటువంటిది ఏదో ఒక చిన్న బోరు వేయించేసి నేను బోరు వేయించేసాను, చిన్న సీసీ రోడ్డు వేయించేసి నేను సీసీ రోడ్డు వేయించేసాను, ఒక చిన్న పిహెచ్సి స్థాపించేసి, ప్రారంభించేసి నేను అది చేసేసానంటే కాదు. విధానపరమైనటువంటి నిర్ణయాలు ఇప్పటి వరకు పదవిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ ఏమి చేశారో వారు శ్వేతపత్రము మాకక్కర్లేదు, మా పార్టీకి అక్కర్లేదు, ప్రజలకి ఇవ్వాలి. ఎందుకు మీరు చెప్పినటువంటి మాటలు మీ అధిష్టానం వినటం లేదంటే, వారు మీకు టికెట్లు ఇచ్చి మీకు కొనుక్కున్నారండి. మీకు కొనుక్కున్నారు కనుక మీరు గొంతు విప్పటం లేదు. మీరు అల్టిమేట్గా లక్షలాది మంది ఆదివాసీ ప్రజలకు అన్యాయం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు. అందుకనే మేము రాజకీయ పార్టీ పెట్టాము.
పదవుల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులే కాదు, వారికి మద్దతుగా ఉంటున్నటువంటి పంచాయతీ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నిజముగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ పార్టీలో రాజీనామా చేయండి, మీరు స్వచ్ఛందంగా పోటీ చేయండి. మీరు ఎందుకు బానిసలుగా ఉంటారు? బానిసత్వం. ఇప్పుడు జీవో నెంబర్ 3 ప్రకారంగాను, లేకపోతే రాజ్యాంగం 5వ షెడ్యూల్ ప్రకారంగాను, 6వ షెడ్యూల్ ప్రకారంగాను ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులకే సర్వాధికారాలు ఉన్నాయి. ఇక్కడ ఆదివాసులకే సర్వాధికారం ఉన్నప్పుడు ఈ ఆదివాసేతర రాజకీయ పార్టీలు ఆదివాసుల్ని ఇక్కడ వారి యొక్క ప్రతినిధులు, వారి యొక్క ఏజెంట్లుగా నియమించుకొని ఈ ప్రాంతాన్ని పరిపాలన చేస్తుంది. ఇవన్నీ కూడా చాలా దుర్మార్గమైనటువంటిది. ఓ ఆదివాసీ రాజకీయ నాయకులారా, మీరు ఏ పార్టీలో ఉన్నా ఒక్కసారి మీరు ఆలోచించండి. చట్టాన్ని కూడా మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. మీరు రాజకీయాలు చేయవచ్చు, మీరు చేయకూడదని నేను అనటం లేదు. మీరు చేయకూడదని దండకారణ్య జనతా పార్టీ అనటం లేదు. మీరు రాజకీయాలు చేయండి, కానీ ఇప్పుడున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి రాజకీయ పార్టీల నుంచి బయటికి రండి. మీరు కూడా ఒక రాజకీయ పార్టీ పెట్టండి, లేదంటే స్వతంత్రంగా పోటీ చేయండి, లేదంటే దండకారణ్య జనతా పార్టీలో చేరండి. మేము పోటీ చేయం, మీరే ఆదివాసుల యొక్క హక్కుల్ని కాపాడతామంటే మీకు మేమందరూ కూడా మద్దతుగా నిలబెట్టి మిమ్మల్ని పదవుల్లో కూర్చోబెడతాం. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఇవన్నీ కూడా మేము ప్రజలకి చెప్పాలి అనేటటువంటి ఉద్దేశంతో, ప్రజల ముందుకు తీసుకుని వెళ్ళాలనేటటువంటి ఉద్దేశంతో మేము వెళ్తున్నాం. మేము ఉద్యమాలతో ప్రజలకి ఎప్పటి నుంచో మేము పరిచయస్తులం. గిరిజన విద్యార్థి సంఘం స్థాపించి విద్యార్థుల సమస్యల మీద పోరాటం చేశాం. ఓపీజీఆర్ గిరిజన హక్కుల పరిరక్షణ సంస్థ స్థాపించి ఆదివాసీ సమస్యలపైన ఉవ్వెత్తున ఉద్యమాన్ని చేశాం. అలాగే దండకారణ్య విమోచన సమితి 94లో స్థాపించి వాటి ద్వారా కూడా ప్రజల పక్షాన మేము పోరాటం చేయటం జరిగింది. ఇప్పుడు కొత్తగా దండకారణ్య జనతా పార్టీ పెట్టి ఈ పార్టీ ద్వారా ప్రజలకి ఈ సిద్ధాంతాలు ఇవన్నీ కూడా ప్రజలకి చెప్పి ఓటు వేయాలని అడగాలని వెళ్తున్నాం. ప్రజలు మాకు ఆదరిస్తారని మేము విశ్వసిస్తున్నాం. ధన్యవాదాలు.
కేంద్రం నుండి ప్రారంభించి మొత్తం దండకారణ్య ప్రాంతం అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 11 నియోజకవర్గాలు, ఒక పార్లమెంటు స్థానము, అలాగే ఒడిశా, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ప్రాంతాల్లో కూడా ఈ చైతన్య రథ యాత్ర ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే, ప్రస్తుతము దండకారణ్య జనతా పార్టీ. ఓకే, అందరు కూడా మీరు పైకి ఎక్కేసేయండి.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.